ఇక ఈ ప్రమాదానికి కారణమైన Vemuri Kaveri travels head office ఒంగోలులో ఉంది. ప్రమాదానికి గురైన బస్సుతో తమకు సంబంధం లేదంటోంది హెడ్ ఆఫీస్. హైదరాబాద్, బెంగళూరు ఇతర ప్రాంతాల్లో ఈ సంస్థకు బ్రాంచెస్ కూడా ఉన్నాయి. 2018లో ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ని ప్రారంభించారు వేమూరి సుబ్బారావు. ప్రమాదానికి గురైన ట్రావెల్స్ బస్సు డయ్యూ డామన్ రిజిస్ట్రేషన్లో ఉంది. ఈ బస్సులో ఇద్దరు సీనియర్ డ్రైవర్లు ఉన్నారు. కనిగిరి, నరసరావుపేటకు చెందిన డ్రైవర్లుగా వాళ్ళిద్దరినీ గుర్తించారు. సో ఈ వి కావేరీ ట్రావెల్స్ హెడ్ ఆఫీస్ ఒంగోలులో ఉంది. కానీ ప్రమాదానికి గురైన బస్సుతో తమకు సంబంధం లేదని హెడ్ ఆఫీస్ చెప్పడం ఆశ్చర్యంగా అనిపిస్తోంది. హైదరాబాద్, బెంగళూరు ఇతర ప్రాంతాల్లో ఈ సంస్థకు బ్రాంచెస్ ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ హైదరాబాద్ కూకట్పల్లి బ్రాంచ్కి TV9 వెళ్తే షట్టర్ క్లోజ్ చేస్తుంది. ఆ తర్వాత వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి ఉన్నాయి. ఆ డీటెయిల్స్ కూడా చూసాము. ఒంగోలు హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి మా ఒంగోలు ప్రతినిధి ఫైరోజ్ని ఒకసారి కాంటాక్ట్ చేద్దాం. ఫైరోజ్, హెడ్ ఆఫీస్ వాళ్ళు ఆ బస్సుకి మాకు సంబంధం లేదని చెప్పడం ఏంటి? చాలా సర్ప్రైజింగ్గా అనిపిస్తోంది ఇది. వాళ్ళు రియాక్ట్ అయ్యారా లేకపోతే సమాధానం చెప్పట్లేదా? ఈ బస్సుకి వాళ్ళకి నిజంగానే సంబంధం లేదా? బ్రాంచెస్కి బస్సుకి ఏమైనా కనెక్షన్ ఉంటుందా? హెడ్ ఆఫీస్కి దానికి సంబంధం ఉండదా? ఏమిటి?
అంటే పేరుకే హెడ్ ఆఫీస్ గా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే 2018లో ఈ వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సును ఒంగోలు కేంద్రంగా ప్రారంభించారు. వాస్తవానికి హెడ్ ఆఫీస్ ఇక్కడి నుంచే వాళ్ళు కార్యకలాపాలు నిర్వహించాలి. అయితే వీళ్ళు ఒంగోలు నుంచి హైదరాబాద్ కి, ఒంగోలు నుంచి బెంగళూరుకి, ఒంగోలు నుంచి ఇతర ప్రాంతాలకు ఇక్కడి నుంచి వరకు మాత్రం పరిమితం అయ్యారు. అలాగే అంటే వీళ్ళు వీరికి సంబంధించినటువంటి యజమానులు వేమూరి సుబ్బారావు, వేమూరి వినోద్, వీళ్ళిద్దరు కూడా ఒకరు హైదరాబాద్ లో, ఒకరు బెంగళూరులో ఉంటారు. ఒంగోలు బ్రాంచ్ లో వీళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ చూసుకుని పోతుంటారు. సరే, హెడ్ ఆఫీస్ మాత్రం ఒంగోలు పేరుకి ఎక్కడి నుంచి రిజిస్ట్రేషన్ జరిగినా వీళ్ళ కార్యకలాపాలు పెద్ద ఎత్తున కార్యకలాపాలు మాత్రం హైదరాబాద్, బెంగళూరు నుంచే జరుగుతాయి. అక్కడి నుంచే కూడా ట్రావెల్స్ బస్సులు కూడా ఉంటాయి. అయితే ఈ ట్రావెల్స్ బస్సుని అంటే ఒంగోలు కేంద్రంగా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసినా కానీ వీళ్ళు ఇతర ప్రాంతాల నుంచి అంటే ఈ కేంద్ర పాలిత ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ రిజిస్ట్రేషన్ చేస్తారో అక్కడైతే వీళ్ళకి తక్కువగా ట్రాన్స్పోర్ట్ ఈ రిజిస్ట్రేషన్ ఫీజులు, తర్వాత అలాగే ఈ ఎక్సైజ్ డ్యూటీలు ఇవన్నీ కూడా తగ్గుతాయి కాబట్టి అక్కడ వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళు దేశవ్యాప్తంగా చెప్తుంటారు. అలా ఎందుకు చేస్తారని చెప్తే ఈ ఆల్ ఇండియా పర్మిట్ తీసుకున్న తర్వాత దేశంలో ఎక్కడి నుంచైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా చేస్తారు. అందులో తప్పేం లేదు. ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్సులు మేము సక్రమంగానే కడుతున్నాం అని చెప్తున్నారు. మరోవైపున ఈ ప్రమాదానికి గురైనటువంటి బస్సు ఈ ఒంగోలు బ్రాంచ్ సంబంధం లేదు. అది హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తుంది, అలాగే బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది, ఒంగోలు టచ్ కాదు. కాబట్టి ఇది మాకు సంబంధం ఉండదు. అయినా కానీ ఇది ఒకే సంస్థది కాబట్టి మేము కూడా ఆరోపిస్తాం. అయితే ఇక్కడ కొంతమంది చనిపోయారని చెప్పి అంతవరకు తెలిసి మాకు తెలిసింది. అలా ఎలా జరిగింది అనేది తెలియదు. కాకపోతే ఈ డ్రైవర్లు కూడా ఈ ప్రకాశం జిల్లాకు చెందిన ఒక డ్రైవర్ ఉన్నాడు, ప్రకాశం జిల్లా కనిగిరికి చెందిన ఒక డ్రైవరు, అలాగే గుంటూరు జిల్లా పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందినటువంటి ఒక డ్రైవర్ ఉన్నాడు. వీళ్ళిద్దరు 2-3 సంవత్సరాల నుంచి మా సంస్థలో పనిచేస్తున్నారు, సీనియర్లుగా ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన అన్ని ఈ ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా మొత్తం కూడా ఉన్నాయి కాబట్టి ఎలా ప్రమాదం జరిగిందని మేము కూడా అంచనా వేయలేకపోతున్నాం. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మేము సమాధానం అయితే చెప్తున్నాం. కానీ అక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరిన ప్రయాణికులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ వివరాలు మా దగ్గర లేవని చెప్పి చెప్తున్నారు.
రైట్ ఫైరోజ్.